మీనా హాల్లో పడుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన బాలు మీనాకి జ్వరం వచ్చిందని తెలుసుకుని, ఏంటి మీనా ఇంతలా ఒళ్ళు కాలిపోతుంటే హాల్లో ఎందుకు పడుకున్నావు, ఈ దోమల మధ్యన నువ్వెలా పడుకుంటావు అని చెప్పేసి తన దగ్గరున్న దుప్పట్లు దిండ్లు అన్నీ కూడా తీసుకువెళ్ళి మనోజ్ గదిలో వేసి మీనాని పడుకోమని చెప్తాడు. మీనా ఇకైతే విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. సరే మీనా, నేను వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక బాలు అయితే బయటికి వెళ్తాడు. ఇంతలో మనోజ్ తన గదిలో పడుకుందామని చెప్పేసి రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే మీనా పడుకుని ఉంటుంది. మీనా పడుకుండడం తట్టుకోలేక ఇక బాలు అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి నా గదిలో మీనా పడుకుంది, ఇప్పుడు నేను నిద్రపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ప్రభావతి చాలా కోపంగా వచ్చి, ఏ మీనా ఎందుకు ఇక్కడ పడుకున్నావు, ముందు లెగు లెగు అని చెప్పేసి లెగ్గొడుతుంది. మీనా ఎంతకీ లెగ్గపోవడంతో, ఏంటి రూమ్ మీద నీకు ఆశ కలిగినట్టుంది, మొగుడు పెళ్ళం వచ్చి రూమ్లో దూరిపోవాలనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి మీనాని చాలా బలవంతంగా చెయ్యి పట్టుకుని పైకి లేపి హాల్లోకి ఈడ్చుకుని వచ్చేస్తుంది. అప్పుడే ఇక బయటికి వెళ్ళిన బాలు మందులు పట్టుకుని తీసుకుని వస్తాడు. మీనాని ప్రభావతి అలా తీసుకురావడం చూసి ఒక్కసారిగా చాలా కోపంగా అయితే, ఏంటి మీనాని ఎలా తీసుకొస్తున్నావు అని అంటూ ఉంటే ఇంతలో అక్కడికి సత్యమైతే వస్తాడు. ఏంట్రా ఏం జరిగిందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏముంది మీనా జ్వరంతో చాలా బాధపడుతుంది, తను ఎంత పడుకోనని చెప్పినా కూడా నేనే వెళ్ళి గదిలో పడుకోమని చెప్పాను, ఇలా మందులు తీసుకురావడానికి వెళ్ళానో లేదో జ్వరంగా ఉంది మనిషి అని చెప్పేసి కూడా లెక్క చేయకుండా అమ్మ ఇష్టం వచ్చినట్టు మీనాని చెయ్యబట్టుకొని ఈడ్చుకుని బయటకు వచ్చేసింది, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సత్యంకైతే చాలా కోపం వస్తుంది. ఆయన బాలు ఊరుకోకుండా మనోజ్ని ఇంటి నుండి బయటకైతే గెంటేస్తాడు.